ఈ నెల 21వ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య ఆదివారంతో కూడా కూడుకొని వస్తుంది కాబట్టి ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అనమాట. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే చాలు, క్షణాల్లో మీకున్నటువంటి కష్టాలు దరిద్రాలన్నీ తొలగిపోయి మీ సుడి తిరిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి ఈ నెల 21వ తారీఖున అతి శక్తివంతమైనటువంటి అమావాస్య ఆదివారంతో కూడుకొని వస్తుందన్నమాట. ఇది మనకు గ్రహణంతో కూడా కలిసి రావటం అనేది ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఆ రోజున ఏంటంటే గ్రహణం కూడా ఏర్పడింది. అయితే ఆ గ్రహణం అనేది మనకు పెద్దగా కనిపించదు కాబట్టి ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది అంతగా ఉండదు. కానీ ఈ అమావాస్య మాత్రం కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే చాలా సంవత్సరాలు, సుమారు 55 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య అతి శక్తివంతమైనది. మామూలుగా అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథుల్లో మనకున్నటువంటి చెడును తీసేసుకోవటానికి మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా వాటికి రిజల్ట్ అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుందన్నమాట. ఎందుకంటే అమావాస్య గడియలు, అమావాస్య పవర్ అనేది అంత శక్తివంతంగా ఉంటుందన్నమాట. విడి రోజుల్లో మనం ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా వాటికి రిజల్ట్ రావటానికి కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ అమావాస్య తిథుల్లో చేసేటటువంటి పరిహారాలకు రిజల్ట్ కొన్ని క్షణాల్లో వెంటనే వచ్చేస్తుందన్నమాట. మామూలుగా ఆదివారం అంటే కూడా ఆదివారానికి చాలా పవర్ ఉంటుంది. దగ్గర దగ్గరగా ఆదివారాన్ని కూడా అమావాస్యతో పోలుస్తూ ఉంటారు. అలాంటిది ఈ ఆదివారంతో ఈ అమావాస్య రావటం వలన మీరు చేసే ఈ పరిహారం వల్ల 100కి 1000% రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. ఇంకా అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అమావాస్య అంటే. చాలామంది అనుకుంటారు అమావాస్య అంటే చెడు కీడు దోషాలు ఉంటాయని చెప్పేసి. అది నిజమే అయినప్పటికీ కూడా అమావాస్య అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ రోజున మీరు ఈ పరిహారం చేయటం వలన, అంటే ముఖ్యంగా ఈ వేప చెట్టు దగ్గర మీరు ఇది ఒక్కటి పడేయటం వల్ల ఏంటి అనంటే మీ జీవితంలో ఉన్నటువంటి శని సమస్యలు, దోషాలు, అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి ఆ తల్లి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు తప్పకుండా సిద్ధిస్తాయన్నమాట. మనమేంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటామండి. ఇంటింటికి ఒక సమస్య, మనిషి మనిషికి ఒక సమస్య. కొంతమంది చెప్పుకుంటారు బయటికి, కొంతమంది చెప్పుకోలేని సమస్యలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి. బయటికి చెప్పుకుంటే ఎక్కడ పలచనైపోతామో, ఎక్కడ చులకనైపోతామో, ఎక్కడ విలువ తగ్గిపోయిద్దేమో, ఎగతాళిగా మాట్లాడుకుంటారేమోనని చెప్పేసి కొన్ని కొన్ని గుప్పెట్లో పెట్టుకుంటూ ఉంటామన్నమాట. అలాంటి వాటన్నింటినీ కూడా ఈ రోజున ఏంటంటే మీరు చేసే ఈ పరిహారం వలన తీసేసుకోవచ్చు. వేప చెట్టు అనేది చాలా శక్తివంతమైనది. వేప చెట్టు మనకు దేవతా వృక్షం అన్నమాట.
వేప చెట్టుకు అతేంద్రియ శక్తులు చాలా ఎక్కువ. వేప చెట్టును దుర్గాదేవి స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. అంటే అమ్మవారు అలాగే సీతాదేవి కూడా కొలువై ఉంటారనమాట. అంత శక్తివంతమైనది వేప చెట్టు. కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం ఏంటంటే ఖచ్చితంగా విత్ ఇన్ సెకండ్స్లో మీ చెడును లాగేసుకుంటుందన్నమాట. అంతేకాకుండా అమావాస్య రోజున ఏంటంటే పితృదేవతలకు తర్పణాలు అర్పిస్తూ ఉంటారు, పితృదేవతలకు పూజలు చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మన జీవితంలో పితృశాపాలు అనేవి కూడా ఉంటాయండి. చాలామందికి పట్టించుకోని విషయం అనమాట. ఆ పితృశాపాలు పితృదోషాల వల్ల మనం చాలా రకాల సమస్యలు మన జీవితంలో 100లో 70% మనం పడేటటువంటి సమస్యలకు కారణం ఏంటంటే పితృదోషాలు, పితృశాపాలు అనమాట. అంటే మన పెద్దవాళ్ళు వారి ఉన్న టైంలో, ఆ టైంలో, ఆ కాలంలో తెలిసి తెలియక వాళ్ళు ఏదన్నా పాపాలు చేసినా, వారి వల్ల ఎవరన్నా ఇబ్బందులు పడ్డా, అంటే మగవారి వల్ల ఆడవాళ్ళు ఇబ్బంది పడ్డా, ఆడవాళ్ళ వల్ల ఎవరన్నా పరిచయం లేని వారు ఇబ్బంది పడ్డా, అలాంటివి ఏంటంటే వాళ్ళు శాపాలు పెట్టేవాళ్ళు అనమాట. అంటే గట్టిగా ఏదన్నా వారికి ఇబ్బంది కలిగినప్పుడు మీ బిడ్డ బిడ్డ తరాలు అనుభవిస్తారు, మాకులాగే నరకం అనేది చూస్తూ ఉంటారు, మనశ్శాంతి లేకుండా ఉంటారు అని చెప్పేసేసి వారి ఏంటంటే శాపాలు పెడుతూ ఉంటారనమాట కొంతమంది. అలాంటి శాపాలు అనేవి మనకు తగిలినప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆ తప్పుకు మనకు ఎటువంటి సంబంధము లేకపోయినా సరే వారి బిడ్డలుగా అంటే వారి వారసత్వంగా మనం ఉంటున్నందుకు వారి ఆస్తులు మనం అనుభవించినా అనుభవించకపోయినా కానీ వారు చేసిన పాపపుణ్యాలు మాత్రం తప్పకుండా అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అంటే కొంతమంది చిన్న వయసులోనే భర్తలను కోల్పోవటం లేదా భార్యలను కోల్పోవటం అవ్వచ్చు, ఒంటరితనంగా బతకటం, ఒంటరిగా మిగిలిపోవటం అవ్వచ్చు, అలాగే పిల్లలు పట్టించుకోకపోవటము, పిల్లలు వదిలేయటము, భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తలు దూరమైపోవటం అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, పెళ్ళి లేటుగా అవటము, పెళ్ళైనా కూడా సంతానం లేకపోవటము, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఈ పితృదోషాలు అన్నమాట. పితృదోషాలు, శాపాలు, వాళ్ళు పెట్టినటువంటి శాపాలు అనేవి మనకు వారసత్వంగా అలా తగులుతూ ఉంటాయి అన్నమాట. మన ప్రమేయం ఏమీ లేకపోయినా, మనం ఏం చేయకపోయినా, మనకు అసలు తెలియకపోయినా సరే అలాంటి వాటి వల్లే చాలా రకాలైనటువంటి సమస్యలన్నిటికీ కారణం కూడా 70% ఈ పితృదోషాలేనమాట. కాబట్టి అలాంటి పితృదోషాలను మనం ఎంత క్లియర్ చేసుకోగలిగితే మనకు ఈ సమస్యల నుంచి అంత తొందరగా బయటపడగలుగుతాం అన్నమాట. దానికి ముఖ్యమైనటువంటి మార్గం ఈ అమావాస్య అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అమావాస్య తిథుల్లో పితృదోషాలు తీసేసుకోవటానికి చక్కగా ఈ అంటే మనకి కాకి రూపంలో మనకు పెద్దవాళ్ళు తిరుగుతూ ఉంటారని చెప్పేసి అంటూ ఉంటారనమాట.
శనిదేవుడికి వాహనం కాకి కాబట్టి మీరేం చేస్తారంటే ఆ రోజున కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. అలా పెట్టేసి కాకి కనిపిస్తే ఓం శనేశ్వరాయ నమః అనే మనసులో మంత్రాన్ని చెప్పుకోండి 11 సార్లు. అలాగే ఆ రోజున నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. మాంసాహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు, కోడిగుడ్డుతో సహా. కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్ తోటే సమానం అనమాట. ఇంకా ఆ రోజున నల్ల కుక్కకు ఆహారంగా మీరు ఏదన్నా రొట్టెని కానీ బిస్కెట్ని కూడా తప్పకుండా తినిపించండి. తప్పకుండా స్నానం చెయ్యాలి. అమావాస్య రోజున మీరు తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ లక్ష్మీదేవి ముందల తప్పకుండా దీపం వెలిగించండి. ఎందుకంటే అమావాస్య రోజున వెలిగించే దీపం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి చీకటి, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా ఆచరించండి. ఇక వేప చెట్టు, మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు లేదా కొంచెం దూరంగా ఉన్నటువంటి వేప చెట్టు దగ్గరికైనా సరే మీరు వెళ్ళేసి ఈ పరిహారం చేసుకోండి. వేప చెట్లు వచ్చేసి మనకు పల్లెటూరుల్లో అయితే ఇంటింటికి ఒక్కొక్క చెట్టు ఉండేదండి. ఇదివరకు రోజుల్లో మనకు పూర్వం అంటే మన పెద్దమ్మలు, తాతయ్యలు, పెద్దవాళ్ళు ఇలాంటి వారప్పుడు అలా ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే వేప చెట్లు కరువయ్యాయి. వేప చెట్టు ఉన్న ఇల్లు ఏంటంటే ఎంతో ప్రశాంతంగా ఉండేదన్నమాట. మంచి గాలి, ఆరోగ్యపరంగా కూడా వేప చెట్టు ఎంతో మంచిది. ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఆ ఇంట్లో ఉండేదన్నమాట. అంటే గొడవలు, సమస్యలు తక్కువ, ఆరోగ్యం కూడా బాగుండేది. వేప చెట్టు కింద కాసేపు కూర్చొని ఆ గాలిని పీల్చుకున్నా కూడా మన ఒంట్లో ఉన్నటువంటి వందల రోగాలు అనేవి మాయమైపోతాయన్నమాట. వేప చెట్టు అంత శక్తివంతమైనది. అలాగే వేప ఆకులు కూడా మనకు ఆయుర్వేద పరంగా కూడా చాలా మంచివి. ఒక గుప్పెడు వేపాకులను మీరు అమావాస్య రోజున స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకుని స్నానం చేసినట్లయితే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, ఈ పితృదోషాలు, శాపాలు, శని దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఆ నీరు శక్తివంతంగా మారి మీకు ఆరోగ్యం కూడా బాగుండి నూతన ఉత్సాహంతో, ఉత్తేజంతో, కొత్త ఆయుష్తోటి మీ జీవితాన్ని మొదలు పెట్టగలుగుతారనమాట. అంత శక్తివంతమైంది ఈ స్నానం. ఇక మీరు ఈ పరిహారానికి ఏంటి కావాల్సిందంటే వేప చెట్టు దగ్గర మనం ఏం పడేయాలంటే దీనికోసం మీరు ఒక తెల్లని కాగితాన్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ చూపించినట్లుగా ఆ పేపర్ మీద మీరు మీ సమస్య రాయండి. అంటే మీరు ఏ సమస్య గురించి, డబ్బు కోసం చేస్తున్నారా, లేదా భార్యాభర్తల మధ్య గొడవలని ఏదైనా తగ్గాలని చేస్తున్నారా, ఇట్లా మీకు సమస్య ఉంటుంది కదా, అప్పులు తీరాలని ఆ సమస్య రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ మీద ఒక స్పూను నల్ల ఆవాలు వేయండి. ఈ నల్ల ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి అన్నమాట. కాబట్టి ఒక స్పూన్ నల్ల ఆవాలు, అలాగే ఒక స్పూను రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు అంటారు కదా, రాక్ సాల్ట్, అది కూడా ఒక స్పూన్ వేసేసేయండి. తర్వాత చిటికెడంత పసుపు. పసుపు ఏంటంటే మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ అమావాస్య రోజున నరదిష్టిని చెడుని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట.
దానితో పాటుగా ఎండుమిరపకాయలు 4 ఎండుమిరపకాయలు చాలు. ఆ ఎండుమిరపకాయలను కూడా చక్కగా మీరేంటంటే ఆ పేపర్లో వేసేసేయండి. అలా వేసేయటం వలన ఎండుమిరపకాయల యొక్క ఘాటు, అవి ఎంత ఘాటుగా ఉంటాయో మనకు పూర్వీకులు ఇదివరకు ఉప్పు ఎండుమిరపకాయలతోటి దిష్టి తీసేసేవాళ్ళు పిల్లలకి ఏదన్నా జ్వరాలు అలాంటివి ఏదన్నా వచ్చినా. కాబట్టి అంత శక్తివంతమైనవి ఎండుమిరపకాయలు. ఇవి కూడా ఎరుపు రంగులో ఉంటాయి, చెడును బాగా తీసేస్తాయి అన్నమాట. ఇలా ఈ పేపర్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఆ పేపర్ మీద మీ సమస్య రాసేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, చిటికెడంత పసుపు కుంకుమ, 4 ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా ఆ పేపర్లో వేసేసేయండి. ఇక్కడ చూపించినట్లుగా ఆ పేపర్ మీద మీ సమస్య ఎరుపు రంగు స్కెచ్తో రాయాలి, గుర్తుపెట్టుకోండి. ఎరుపు రంగు స్కెచ్తో మీ సమస్య రాసి ఇక్కడ మనం మొత్తం 5 వస్తువులు వేసామన్నమాట. అంటే నల్ల ఆవాలు, రాళ్ళ ఉప్పు, చిటికెడంత పసుపు కుంకుమ, 4 ఎండు మిరపకాయలు. ఈ 5 వస్తువులు ఆ పేపర్లో వేసేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో అంటే సుమారు 4 గంటల ప్రాంతం దగ్గర నుంచి వెళ్ళాలన్నమాట. అలా వేసేసినటువంటి ఈ పేపర్ని ఇట్లా మూట పొట్లాం కట్టుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా పొట్లాం కట్టుకున్న తర్వాత మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళేసేసి ఆ పొట్లాంను పట్టుకొని మీరు అందులో వేసిన అవన్నీ పొట్లాంను కట్టుకొని చాలా శక్తివంతంగా మారతాయన్నమాట. మీ సంకల్పం చెప్పుకొని మీకున్నటువంటి చెడు పోవాలి, బాధలు తొలగిపోవాలి అని చెప్పి వేప చెట్టు అమ్మవారి స్వరూపం కాబట్టి ఆ తల్లికి చెప్పుకొని మీ తల చుట్టూత కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు మీ తల చుట్టూత తిప్పుకొని ఆ వేప చెట్టు దగ్గర ఈ పొట్లాంని పడేసేసి వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఇది అమావాస్య రోజున సాయంత్రం 4 గంటల సమయం నుంచి మీరు ఈ పరిహారం చేసుకోండి. అప్పుడైతే మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చిద్దనమాట. గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున సాయంత్రం 4 గంటల సమయంలో ఈ పరిహారం చేసుకోండి. వేప చెట్టు ఇంట్లో ఉన్న చెట్టు దగ్గర చేయకూడదు, బయట ఉన్న చెట్టు దగ్గర మాత్రమే ఈ పరిహారాలు చేయాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే గుడి లోపల ఉన్న చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చేయకూడదు. గుడి బయట ఉండాలి, రోడ్డు పక్కల ఉండాలి, ఇంటి బయట ఉండాలి. ఆ చెట్లు దగ్గరే ఈ పరిహారం అనేది చేయాలి. ఈ పొట్లాం దగ్గర అంటే మీరు ఈ పరిహారం చేసే ముందల వేప చెట్టును తాకి నమస్కారం చెప్పుకొని మీకు కుదిరితే వేప చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసి ఆ వేప చెట్టు చుట్టూత 11 సార్లు ప్రదక్షిణలు చేసి తర్వాత మనం ఈ పేపర్లో ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసినటువంటి దాన్ని పొట్లంలాగా చక్కగా కట్టుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకొని ఇట్లా తల చుట్టూత కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు చెప్పుకొని ఆ వేప చెట్టు మొదట్లో పడేసేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇందులో వేసిన ప్రతీది కూడా చాలా శక్తివంతమైనవండి. ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేస్తాయి, నలుపు రంగులో ఉంటాయి, అమావాస్య కూడా నలుపు, వెంటనే చెడుని తీసేస్తాయి అన్నమాట. చాలా పవర్ఫుల్ ఆవాలు, మనకు చిన్నవిగా ఉంటాయి కానీ. అలాగే గల్లులుప్పు కూడా దిష్టిని తీసేయటానికి, దోషాన్ని తీసేయటానికి, అప్పుల సమస్యలను, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి.
ఇక ఎండుమిరపకాయలు అనేవి చాలా ఘాటును కలిగి ఉంటాయి. అలాగే మనకున్న ఎంత గడ్డు సమస్యల్ని, ఘాటు సమస్యలనైనా సరే ఎండుమిరపకాయలు క్షణాలు తీసేస్తాయి అన్నమాట. అలా తీసి ఇంకా అట్లా పడేసేసి మీరు ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళేటప్పుడు లోపలికి శుభ్రంగా మర్చిపోకుండా కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇంకా కుదిరితే స్నానం చేయండి. ఇలా చేసి చూడండి, మీకు అసలు ఇంటికి వెళ్ళేటప్పటికే ఒక మంచి పాజిటివ్ మైండ్ అంతా రిలాక్స్ అవుతుంది. మీకు ధనపరంగా డబ్బు చేతికి అందటము, చాలా ప్రశాంతంగా ఉండటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. డబ్బు పరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవటము, ఇల్లు అనుకూలంగా మారటము, మీరు ఏ సమస్య అయితే పోవాలి అని ఆ పేపర్ మీద రాశారో ఆ సమస్య ఖచ్చితంగా పోతుందనమాట. అలాగా ఆ డబ్బు అందటము, మీకున్న అప్పులు తీరిపోవటం, భార్యాభర్తల సఖ్యత పెరగటము, నరదిష్టి పోవటము, ఇలాంటివన్నీ కూడా సాక్షాత్తు ఆ అమ్మవారికి అప్పజెప్పినట్లు అనమాట మీ సమస్య. అమ్మవారు మీకున్నటువంటి సమస్యను తీసేసి మీరు కోరింది కోరినట్లుగా జరిగేటట్లుగా చేస్తుందన్నమాట. చాలా పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది మీ యొక్క దశనే మార్చేస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట ఈ అమావాస్య. కాబట్టి ఇలాంటి గ్రహణంతో కూడినటువంటి ఈ ఆదివారంతో వచ్చిన అమావాస్యను తప్పకుండా వాడుకోండి. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. నరుల దిష్టికి నల్లరాళ్ళు కూడా పగిలిపోతాయంటారు. అలాంటి భయంకరమైన నరదిష్టి మీ మీద ఉన్న దిష్టిని, మీ ఇంటి మీద ఉన్న దిష్టిని, అలాగే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా అలాంటి వాటన్నింటినీ కూడా తీసేయటానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఇది ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. చక్కగా ఇలా చేసేసుకొని మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా బయటపడండి. ఇలా చేస్తున్నామని చెప్పేసి ఎవరికి చెప్పకూడదండి. చెబితే మన మాట రూపంలో దానికి ఉన్నటువంటి పవర్ అంతా పోతుందనమాట. కాబట్టి రహస్యంగా చేసుకోవలసినటువంటి పరిహారం ఇది. అర్థమైంది కదండి? చక్కగా ఏం పరిహారం చేయాలి, వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. దానివల్ల వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం ఇచ్చినటువంటి వారు అవుతారు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి పాయింట్స్ యాడ్ చేసి మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అలాగే మీకున్నటువంటి కష్టాల నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.